ఏంటంటే బెనర్ బండి ఆడుంది, ఒక్కొక్క సామాన్ ఇటు వేసేసి
ఇంత దమ్ముంటే నా జీప్ చేస్తాడన్న ఆయన.
ఏందిరో వాల్యూమ్ పెంచిన.
ఇది కూడా వచ్చేసింది అనమాట. సో గైస్ ఫైనల్ అయితే చూసిరు కదా, జెడ్ నైన్ కాదు, ఇది బురద నైన్ అనమాట.
ఇది జెడ్ నైన్ కాదు,
ఏమైతుంది బండి నడిచే బండి
ఆయనకి నాలెడ్జ్ నీకు నాలెడ్జ్ ఉంది కదా, నాలెడ్జ్ ఉంది కదా, మాకు తెలిసింది చేసిన ఇవన్నీ.
ఉంది. ఉంది.
లేదు, మాకు నాలెడ్జ్ లేదు.
సరే అన్న, సరే సరే
ఎల్లెంకిలతో
ఏం చేస్తావు?
జరగానా అన్న, నువ్వు ఫస్ట్ జరగానా?
ఎట్లా నూకుతావా నువ్వు? సారీ చెప్పు.
సారీ చెప్పడా చెప్పాను సారీ బండి. ఏంది?
ఆ, ఏం ఏం చేస్తావు?
ఏందన్నా మళ్ళా బండి బండి కాడ మజా కాడకన్నా.
ఉర్రకు, ఉర్రకు, మాకు కూడా వచ్చి ఉర్రడం.
అవునా బండి కాడ మజా కాడ.
ఉర్రకు.
సరే అన్న, బండి.
ఏయ్, ఇక్కడ నేనే కింగ్, నేను పెట్టినవే rules.
Welcome back to Pareshan Boys one.
పొద్దున పొద్దున అవుతుంది, పొద్దున పొద్దున బెనర్ గారు స్టార్ట్ అవుతుంది. ఏంటంటే బెనర్ బండి ఆడుంది, ఆల్రెడీ కొన్ని ఇప్పేసినాం, తర్వాత గుర్తొచ్చి
నీ ప్లాన్ ఏంటి, నీ స్కీమ్స్ ఏంటి, నీ అప్రోచ్ ఏంటి, అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు చెప్పరా. అరే చెప్పరా.
ఏంటంటే మొత్తం అన్ని సామాన్లు ఇప్పేసి ఒక్కొక్క సామాన్ ఇటు వేసేసి
ఇంత దమ్ముంటే నా జీప్ చేస్తాడన్న ఆయన.
ఏందిరో వాల్యూమ్ పెంచిన.
జీప్ జెడ్ నైన్ చూసుకోరి, ఖాళీ జెడ్ నైన్ ఇంజన్ తప్ప ఏముండదు ఆడ.
రెడీ ఉన్నాయి అన్ని అన్ని ఇంజన్ తప్ప ఏముండదు, అన్ని సామాన్లు తీసి పడేస్తా అనమాట. So revenge is revenge.
అంతేగా అంతేగా.
సో గైస్ దున్నపోత అయితే ఇక్కడ వంటున్నా అనమాట. సో గైస్ ఫైనల్ అయితే నెక్స్ట్ లెవెల్ అనుకోర్రి, అన్ని అన్ని ఇప్పేస్తా ఏ టు జెడ్, ఏ సామాన్ పెట్టా అన్ని ఇప్పేస్తా.
బర్దాష్ బర్దాష్ అయితే నాకు నడు ఇప్పు ఇంజన్ నడు.
నడు పట్టు. సరే సైలెన్సర్లో మట్టి గిట్టి పోసాం కానీ కొన్ని ఇప్పిన అది పట్టుకో, నేను ఇప్పుతా.
వీటి నాకు తెలియదు, నేను ఎవరితో ఇప్పేద్దాం.
ఇ- ఇవి కూడా ఇప్పాను.
నీకు తొందర ఎక్కువరా.
ఏ బెనరానా నీతో నేను కాదు.
అరే అరే అది ఇరిగిపోతుంది, అది కొంచెం ఏం కాదు, ఇరగొట్టేది.
అన్నా అన్నా తీ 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 ఈ సామాన్లన్నీ అమ్మేయాలి మేము. అమ్మేసి మనం ఏమంటారు థమ్స్అప్ అయితే కొనుక్కుందాం అనమాట. అందరికి దావత్ ఇస్తా.
థమ్స్ అమ్మ ఏం రాదు, ఇది బొంగుల బండి ఇది. ఆ, దీనికేమో మళ్ళా పైసలు పైసలు
మళ్ళా పెట్రోల్ కూడా జీనాన్ కొనుక్కుంటూ, పేరుకి జీనాన్ ఉంది ఆయన దగ్గర. జస్ట్ సైకిల్ నా బండినేమబ్బా.
సైకిల్ ఇది, సైకిల్.
లేపు, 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 లేపు.
ఎంతైనా బండి బండే అన్న పాపం.
సెంటిమెంట్ కొడుతున్నావు అరా?
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
నీ బండి బండి కాదారా?
నా కూడా బండి బండే, బండి బండిగా తీసేయి తీసే అన్ని ఇప్పయి.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఇప్పనా ఏమని పనికి వస్తలే రే, పనికి వస్తలేమన్నా నీకు?
మెమ్రా
మరి ఇప్పుడు జల్దీ
ఎదవ ఎట్టకారాలు వద్దు,
ఇరిగిపోవాలన్నా.
ఆహా, మా బండి బండి కాదా మన? ఇప్పుడు మీ ఇదే కాదు, మీ మీ మీద కూడా ఉంది, అందరి మీద ఉంది రివెంజ్.
అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది. అయ్యా. ఫస్ట్ అయితే ఒక సామాన్ వచ్చేసింది అన్నమాట.
ఇప్పు దీని బట్టలు ఇప్పై బరాతలు పెట్టు దీన్ని.
ఇది కూడా వస్తుంది అన్న. ఇది ఇప్పే, ఇది ఇప్పే నట్టు ఇదంతా వచ్చేస్తుంది అన్న.
సపరేట్
కాదన్న,
ఇంకోటి కూడా వచ్చేసింది అనమాట.
దీన్ని దీనికి ఏమన్నా ఇప్పిరు దానికి, దీంట్లో పాలు పోసామా దీంట్లో?
ఇక అది కూడా ఇప్పేద్దామా?
ఇప్పేయ్.
ఒక పని చేద్దాం, ట్యాంక్ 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 ఇద్దాం.
ట్యాంక్ ఒకటి ఉంచండి. ట్యాంక్ ఇప్పు.
సో గైస్, ఇది కూడా తీసేస్తా నేను.
ఇప్పనా అరే పనికి వస్తేలే అన్నా, ఇప్పనా అన్నా?
అన్నా నేను ఇప్పాలా?
ఏయ్, ఏయ్, మధ్యలో ఏయ్. మధ్యలో ఏయ్.
బోలా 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 అదిరి బోలా.
అట్లా కాదన్న, ఇక్కడ ట్యాంక్ సొట్ట కొట్టు, ట్యాంక్ సొట్ట కొట్టు. అన్న ఇది ఎలంకి ఇప్పు కొంచెం, నా చెయ్యి ఇది అదే కొంచెం ఎలంకి తిప్పు.
ఇప్పటికి వస్తలే అని చెప్పొచ్చు కదా.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
సైలెన్సర్ వీక్దామన్నా.
ఓ సరే, బుర్రు బుర్రు అంటున్నాడు.
చెయ్యి, ఇది అదో ఈడ మీరు చూడొచ్చు, మీ మనిషి కూడా ఉన్నాడు మాతో.
ఆయననే చెప్పిండు.
స్క్రూలు అన్ని ఎటు పంపి పడేయకండి.
పాన పట్టుకొని చిన్నది.
ఆగు, ఆగు. లాకులు ఉంటాయి, లాకులు.
చూసి చూసి.
సో గైస్ చూడండి గైస్, సభ అర్ధాస్ వచ్చేసి.
Catch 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 catch.
Silencer ఇప్పేద్దాం.
ఫస్ట్ అయితే ఇది ప్లాస్టిక్, అన్ని ప్లాస్టిక్ ఉన్నాయి, దీనికి ఐరన్ షార్ట్లు లేవు.
అమ్మేద్దాం
చైన్ తీసేద్దాం, చైన్ చైన్
ఆ? చైన్ తీసేద్దామా?
రే రే ఇప్పుడు రానా, ఇప్పుడు రానా, ఇప్పుడు రానా.
రా, జల్దీ.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
తిన్నా ప్లాస్టిక్ ప్లాస్టిక్ సామాన్లు తప్ప ఏం లేవు. ప్లాస్టిక్ బండి పట్టుకోవచ్చు మళ్ళీ దీన్ని జిండ ఒక పేరు పెట్టి దీనికి.
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
వెనకాల ఎవరు కూర్చోద్దు, ముంగడ కూడా కూర్చోద్దు. ఇప్పు ఇరగొట్టు.
ఆగు, ఆగు. అరే, తీరా,
అరే అన్నా.
మన బండికి మన బండికి వేసిండ్రా.
మన బండి, మన జీపు, మన jeep four wheeler two wheeler ఏం కాదు.
శరత్ ఏమైందన్న?
లేదు, వస్తలేదు ఇది.
ఆయాసం వస్తుందా?
వస్తది. అరే,
కావాలని తీస్తున్నాడు, గట్టి గుంజు, కావాలని గుంజు.
తీ, గుంజేయ్.
మనోడు కాదు, మనోడు కాదు, పగోడు, పగోడు.
నువ్వు దీని ఇది
మనోడు అనుకో.
పగోడు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
సో గైస్, ఇది కూడా వచ్చేసింది అనమాట. ఎలంకి ఎలంకి ఇది.
బెనర్ రైడర్ అని ఒక పేరుందండి ఈడ.
ఇది.
imran
ఏం బెనర్ రైడర్ రా? ఓవర్కి రైడర్,
ఇరిగిపోతుంది.
imran నాకు నచ్చితే ఈడ పేరుంది.
ఓవర్కి రైడర్. పేరు గీకే.
గీ వద్దు, నేను గీకను.
అరే గీకే రా, గీకే.
వచ్చేసి, వచ్చేసి,
ఆహా, మా బండి డ్యామేజ్ అయింది.
పగోడు.
మనోడు అనుకున్నారు, పగోడు వీడు.
ఆ, నువ్వు మనోడే పట్టుకో.
నడు ఇక బండి మీద పోదాం అందరం.
జరుగు జరుగు. అరే సామాన్ ఏడురా, ఏ, ఏ, జరుగు, జరుగు, ఒకసారి జరుగు. జరుగు.
అన్న కాలు అందుతాయి, కాలు అందుతాయి.
ఆ, ఇప్పుడు ఏం చేద్దాం, బండి ఇంకా తీసుకొని పండ పెట్టేద్దాం, పిలుద్దాం.
మన ఆ, ఓకే.
ఒక సైడ్ చిప్పదాన్ని వేసుకుని.
నడు, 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 ఇంకా తీసుకో.
ఇంకా గుంజూరి.
వడేయ్ వడేయ్.
ఇంకా తీసుకో, ఇంకా తీసుకో.
తీరి.
ఇంకా తీసుకో, తీసుకో, ఇంకా తీసుకో, ఇంకా.
ఇంకా.
ఇస్తారా?
ఆ, ఆగు, ఆగు, ఆగు. కొంచెం ముందలు తీసుకో శరతన, ముందలు తీసుకో. ఆ, ఇప్పుడు ఇట్లా పండ పెట్టు.
బ్రో ఏం చేస్తా?
పండ పెట్టు.
ఇటు అటు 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 వండబెట్టు.
రైట్, రైట్, స్టాండ్ అవసరం లేదు, పండ పెట్టు.
గణేష్ మహారాజ్ కి.
ఒక్క నిమిషం అన్న, అన్న ఇంజన్ తాకుతా నా కింద, అన్న ఇంజన్ తాకుతా, అన్న ఇంజన్ తాకుతా అన్న, అటు సైడ్.
ఆ, పండ పెట్టు.
అబ్బా, అబ్బా, లే లే, ఏం కాదు.
సో గైస్ ఫైనల్ అయితే చూసిరు కదా, జెడ్ నైన్ కాదు, బురద నైన్ అనమాట.
ఇది జెడ్ నైన్ కాదు,
చెప్పో కామో మస్తు మాటలు మాట్లాడిండు, ఎన్నో మాటలు. ఆ, యాక్టింగ్ అమ్మ అమ్మ, అమ్మ, నా కాలు నా యాక్టింగ్ చూడు ఇప్పుడు ఎట్లుంటది.
రే, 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 బండి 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 బండి.
అరే బురద నైన్ డేంజర్ ఉంది బురద నైన్. సో గైస్ బురద నైన్ అయితే మీరు కొత్త బురద నైన్ అయితే లాంచ్ అయింది అనమాట. సో ఇది లాంచ్ అయితే మన శ్రీశైలం రిసార్ట్ లో అయింది. మీరు ఒకసారి రిసార్ట్ కి కూడా ఉపయోగించు, మంచి నీళ్ళే కదా. ఆ, ఇక్కడ
దీంట్లో పోయి, దీంట్లో పోయి చేయగడుకుంటా దీంట్లో పోయి.
బండి స్టార్ట్ చేయగలుగుతున్నా.
రే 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 రే, ఏంట్రా ఇది?
సో గైస్, ఆ, కొంతమంది రైడర్లు తిట్టుకోగల నాకు అట్లా ఏం తిట్టుకోకండి, ఎందుకంటే రివెంజ్ is revenge. వాళ్ళు నాకు రివెంజ్ చేసిర్రు అట్లా అని. నాకు ఇంకా ఏం బండి ఏమైనా డ్యామేజ్ అయినా కొత్త బండి ఇప్పిస్తా, కానీ నేను రివెంజ్ దాకా అయితే కాంప్రమైజ్ కాను. సో జెడ్ నైన్ చూడండి, బురద నైన్ ఇది మా- మేము లాంచ్ చేసిన బురద నైన్. ఎట్లా అనిపిస్తుంది రా నీకు?
మంచిగా అనిపిస్తుందా? చాలా ఆనందంగా.
సో గైస్ ఏంటంటే బాధ నాకు కూడా బాధ అనిపిస్తుంది. బండి అంటే నాకు కూడా ఇష్టం, కానీ మా బండికి ఇష్టపడినప్పుడు మేమెందుకు ఆన్ బండికి ఇష్టపడాలా? సో అట్లా అని చెప్పి చేసిన. దా పోరి పిలవండి పోరి. ఆడ ఏమో యాక్సిడెంట్ అయింది అన్న వీడియో తీస్తున్నా అని చెప్పి పో పో నిద్రలోకి వెళ్ళి. బెనర్ బెనర్ అరే బెనర్, అరే బెనర్,
బెనర్ భాయ్, బెనర్ భాయ్,
బెనర్
అరే లేకో,
బెనర్ భాయ్ ఏమైందన్నా?
ఏమైంది లేకో ఒకసారి లేకో. ఆడ ఏమైంది వచ్చి చూడు, నీ బండి ఏమైపోయింది?
నా బండ
వచ్చి చూడు. ఓన్కి ఇచ్చినావు రాత్రికి నువ్వు?
ఏ మజాక్ ఆడకరే.
మజాక్ కాదు, వచ్చి చూడు. మజాక్ ఆడేది ఏముంది, వచ్చి చూడు పో. తాళం ఏడుంది? దానికే ఉంది తాళం.
తాళం నా పక్కనే పెట్టుకుని మొన్న నేను.
తాళం ఆడిన. అరే నేను చెప్తున్నా బండి చూడువా, మొత్తం డ్యామేజ్ అయిపోయింది.
బండి
చూడు కింద పడి ఉంది బండి.
డ్యామేజ్ అయింది అన్న, మీరు మజాక్ ఆడకరా అన్న.
మాకేం అవసరం, పైసలు వస్తాయా?
ఇగో మొత్తం కింద పడ్డది బండి అది.
అరే అన్న ఏందన్నా ఇది?
అరే ఇరిగిపోతుంది.
లేవడుతుంటే లేసలే బండి కింద.
నా యాక్టింగ్ ఏకరా బండి దగ్గర మజాక్ ఆడకరా.
అరే మజాక్ ఆడతలే. అరే నేను అయ్యా, ఓరి ఇబ్బంది ఇబ్బంది కాదు, యాక్సిడెంట్ అయింది అది.
అవన్నీ ఓడిపోయినా?
యాక్సిడెంట్ అయింది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అరే సీట్ చూడు. అరే ఏమైంది ఇది?
అరే
అరే కావాలని మేమెందుకు చేస్తాం? ఎవరు చేస్తారు కావాలని?
కాదన్నా, నా కళ్ళకి అర్థమైతలేదా?
ఎవరు చేస్తారు కావాలని?
సీట్ పెట్టి పడతారా కింద?
సీట్ పెట్టి కాదు, ఇప్పుడు బండి ఆడుంటే ఇక్కడ గీసుకొని వచ్చినాం మనం అంతా.
ఏమైంది విన్నరేనా? అరే బ్యాటరీలో నీళ్ళు వెళ్ళిపోయినావు.
ఏం నీళ్ళు తెచ్చుకో.
బుడద గిడద మొత్తం పడిపోయింది.
ఏమైంది? బండి పడ్డాడు కింద.
మాకేం తెలుసు?
ఎవరు ఇస్తారు? ఎందుకు ఇస్తారు?
ఇగో ఇగో ఇక్కడ బురద గిడద పడ్డది. అగో దీంట్లో ఓ దీంట్లో మట్టి గిట్టి పోసిర్రు.
బురదలోనే పడ్డది బండి.
మట్టి కూడా
దీంట్లో మట్టి వేసిర్రు.
కంకరాలు.
ఇగో ఇనో ఒక మాట చెప్తా.
వీడియో తీస్తున్నావు?
అరే అది షూరిటీ
మేమే తీయమన్నాం.
అరే అవు, పొద్దున పొద్దున ఇట్లా అయిందని వచ్చి చెప్పి వీడియో తీస్తున్నాం. ఎవరు చేసిర్రు? సో గైస్ ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే మీకు ఎవరైనా కనిపిస్తే మాకు బెనర్ కి మెసేజ్ చేయండి అనమాట. ఎవరు చేసిర్రు మన పేరు?
అన్న ఇవన్నీ యాక్టింగ్ చేయక అర్థమైందా?
యాక్టింగ్?
నేనేం పిచ్చోని కాదు, నేను నీతోనే వీడియోలు చేస్తాను, నాకు తెలుసు మీరు ఎట్లాంటి వీడియోలు ఏం చేస్తారు.
ఏం చేసి?
అర్థమైందా? అయినా వీడియో తీస్తుంటే ఒక దిక్కు.
అరే నువ్వు అది అది
ఏమది చేయాలా?
ఏం చేస్తున్నావు?
ఏమ్రా వారి పిస పిస చేస్తున్నావు, నీకు ఇంకా సమజ్ కాలే?
ఆ ఏం మజాకు? నువ్వు ఆడింది మజాక్ కాదా మళ్ళా?
ఏం మజాక్ అన్నా? నీ బండి కాడికి వచ్చి అన్నా మజాకు?
మళ్ళీ జయ జీప్ కాడ ఆడలే.
నా జీప్ అది మజా రగడ, నా జీప్ అది.
ఏమన్నా సామాన్ ఇప్పినా ఏమన్నా నేను?
జీప్ కింద పడేసినావా లేదా?
సామాన్
ఇవి ఊరిపిన అసలు సామాన్
డ్యామేజ్ అయింది నా జీప్.
డ్యామేజ్ బండి అట్లనే ఉండే.
ఏం చేసినా నీ బండికి? ఏం చేసినా నీ బండికి?
ఏం చేస్తావు?
ఇరిగిపోయింది నా జీప్, ఇరిగిపోయింది.
తెలుసా నా ఇవన్నీ నువ్వే చేస్తావు.
కాలు పెట్టెక్కేది ఇరిగిపోయింది నా జీప్.
ఏమైనా ఉంటే నా మీద చూసుకో, నా బండి దగ్గరికి ఎందుకు వస్తున్నావు?
నువ్వు నా పని చూసుకో, నా బండి పైన
బండి పైన
పిచ్చి లెక్కలు
ఏ, మేమేం చేస్తామన్నా?
అన్నా, చేసినావా ఇప్పుడైతే? ఇప్పుడు చేసినావా? సరే సరే చూడు ఏం చేస్తావు.
చేసినాం. జాగ్రత్త.
అరే ఇవన్నీ ఎట్లు ఇప్పిరానా అసలు మీరు? నాకు అర్థం కాదు.
చేతన్
మంచోళ్ళ అప్పించాలా మీరు?
పిచ్చోళ్ళం.
అరే నువ్వు మజాకా జరుగు.
నా బండి వేసినప్పుడు అట్లనే అన్నాడా నేను?
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
ఏడవాలి నాకు బాధ కదా, నీ బండి నీ బండి నా బండి కాదా?
ఏందన్నా ఇదంతా?
నా జీప్ అది ఇంకా.
అయినా ఆస్తి అనేది మన దగ్గర ఉంచుకుంటే దాని వాల్యూ తెలియదు, అప్పుడప్పుడు అమ్ముతుండాలి.
అరే ఇవన్నీ ఎందుకు ఇప్పిరానా? అవన్నీ గీతలు చూడన్నా నా కింద.
ఇప్ప బుద్ధి.
మళ్ళీ వేస్తాడు.
నీ బండి గీతలా? మా జీప్ కి గీతలు పడ్డాయి, గీతలు
ఏమైనా ఒక గీత చూపి నాకు.
నా జీపు కాళ్ళు పెట్టేది ఉంటుందా? బెండ్ అయిపోయింది.
వాస్తవాలు బయటకు వస్తే పడతలేదా? డైజెస్ట్ అయితే లేదా? డైజెస్ట్ అయితే లేదు.
అరే జరగానా నువ్వు జరుగు, దూరం జరుగు, నడు. మమ్మల్ని ఏమన్నా బండి దగ్గరికి ఎందుకు వస్తున్నావు? నిన్న రాగానే కూడా ప్రాంక్ చేసి ఇప్పుడు ఏందన్నా మళ్ళా? మళ్ళీ బండి కాడికి రాకనా నువ్వు? ఆ, రమ్మంటే వస్తాను లేదు, బండి కాడికి రాకు. అన్న నువ్వు జరగానే అవసరం లేదు.
ఏడా?
రమ్మంటే వస్తా, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతానా?
నాకు ఎట్లా నూకుతావా?
నువ్వు బండి కాడికి రాకానా?
నువ్వు నాకు ఎట్లా నూకుతావు?
మళ్ళా బండి సామాన్ ఎట్లా ఇప్పుతావా నన్ను?
నేను నీకు నూకినానా?
ఆ?
నేను నీకు నూకినానా?
నన్ను నూకు కొట్టానా? నువ్వు బండి కాడికి రాకు.
ఎల్ఎన్జీతో నిప్పినాం బండి సామాన్లు.
ఎందుకు వచ్చినావా?
ఎందుకు ఏ బండి దగ్గరికి వచ్చినా? నేను టెన్ దగ్గరికి వస్తానా? అప్పుడు టైర్ ఇప్పింది లాస్ట్ టెన్ దగ్గరికి వచ్చినా?
టెన్ జీప్ దగ్గరికి ఎందుకు వచ్చినావా?
జీప్ కాడికి
నా కార్ని ఖరాబ్ చేసుకున్నా, బండి దగ్గరికి ఎందుకు వస్తున్నావు నువ్వు?
బరాబర్ వస్తా.
ఆ, ఎందుకు వస్తావు అన్నా?
నా ఇష్టం అది.
వాళ్ళు నీకు డేర్ ఇచ్చిర్రు.
ఎవరు డేర్ ఇచ్చిర్రు?
ఇగో వీళ్ళు ఇచ్చిర్రు.
అదే అన్న, అది చిన్న బండి అన్న, ఇది ఎంత పెద్ద బండి అన్న తెలియదు బండి గురించి నీకు?
నాకు కేపీఆర్ డేర్ ఇచ్చిర్రు. ఏమైతది? బండి నడిచే బండే కదా.
ఆయనకి- ఆయనకి నాలెడ్జ్ నీకు నాలెడ్జ్ ఉంది కదా?
ఆ, ఉంది.
నీకు నాలెడ్జ్ ఉంది కదా?
ఆ, ఉంది.
మరి తెలిసి ఎందుకు చేసినావు ఇవన్నీ?
లేదు, మాకు నాలెడ్జ్ లేదు.
సరే అన్న, అర్థమైంది.
ఎల్ఎన్జీలతో నిప్పినాం.
సరే సరే సరే, జరగానా అన్న నువ్వు ఫస్ట్ జరగానా నాకు?
ఏం సరే, ఏం చేస్తావు? ఎట్లా నూకుతావా నువ్వు? సారీ చెప్పు.
ఆ? సారీ చెప్పనా అన్న? చెప్పాను సారీ బండి. ఆ, ఏంది?
నీకు ఎంత దమ్ముంటే అన్నను కొట్టినావు నువ్వు? అన్న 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 చెంప పైన ఎట్లా గుంజినావు? గల్లబట్టి గప్ప పైన గుద్దినావు అన్న ముక్కు పైన. ఆ రక్తం వచ్చింది అన్న పైన.
నెత్తికి చిన్న కొట్ల సందర్శించి అర్థమైందా? నెత్తి వాళ్ళు
గాయ్స్, ఏడ్సే పిల్లోడు ఎట్లా ఏడుస్తుండు. సో బండి చూడు రే, మొత్తం ఎట్లా అయిపోయింది.
బండి చూడరు కాదు అసలు నువ్వు ఎందుకు ఇప్పినా అన్న? నువ్వు నాకు అర్థం కాదు. వీడియో గురించి బండి ఖరాబ్ చేస్తావా అన్న?
ఇగో ఎక్కువ మాట్లాడితే ట్యాంక్ కింద వాళ్ళ కొట్టేస్తా.
పలగొట్టు చూపియా నువ్వు, పలగొడితే పలగొట్టు, పలగొట్టనా నువ్వు?
గడ్డపార తీసుకురా. ఆ గడ్డపార బరువు ఉంది, వేరే తీసుకురా. అవ్వ, ఆ పైపు తీసుకురా.
అరే గడపార కదా, గడపారతో చీట్ చింపకురా, నాకు బాధ అనిపిస్తుంది.
మా బండికి ఎందుకు ఇయ్యాలా?
పెట్టయితే పెట్టుకో అని చెప్తా అప్పుడు.
ఏం ఏం చేస్తావు?
ఏందన్నా మళ్ళా బండి బండి కాడ మదా కాడకన్నా.
ఉర్రకు, మాకు కూడా వచ్చి ఉర్రడం.
అవనా బండి కాడ మదా
ఉర్రకు.
ఏయ్, ఇక్కడ నేనే కింగ్, నేను పెట్టినవే రూల్స్.
చేసేసావు కదా, అయిపోయిందా నీ రివెంజ్? ఓకేనా, అయిపోయిందా నీ రివెంజ్?
ఇంకా ఇంకా బస్సు. అరే అరే
అరే ఓ
మంచి బండి.
అరే దాని బట్టలు పైకి బట్టలు కొనిపించడానికి పాపం.
అన్నా, దానికి మట్టి ఉందన్న మొత్తం గీతలు పడతాయి.
అరే గీతలు పడతాయి, జీవిత జీవితానికే గీతలు పెట్టినావు.
జీవితానికి గీతలు పడ్డా ఫరక్ పడదు, నా బండికి పడద్దు అంతే. బండి బట్ట కడకరా వంశీ. చెయ్యి చెయ్యన్నా చెయ్యి.
చేస్తాం, బరాబర్ చేస్తాం.
సరే సరే చెయ్యి.
ఏమంటారా?
అన్నా అవన్నీ పెట్టగా నా బండి ఖరాబ్ అవుతుంది.
బండి ఇప్పుడు బాగుందా అన్న? ఇప్పుడు బాగుందా? ఖరాబ్ అవుతుంది అంటూ.
సైకిల్ సైకిల్ తాళం ఉందా అన్నాడా?
అన్నా, ఏందన్నా ఇవన్నీ ఇప్పేస్తారా అన్న? ఇవన్నీ ఏమేమి
అవువా, మా జీప్ కి చేయలేదా? మా జీప్ కి చేయలేదా?
ఏం చేసామన్నా మీ జీప్ కి?
అన్నా
అద్దం బలగొట్టు.
అది ఇక్కడ వచ్చి కెమెరా లేపు.
సో లాస్ట్ టైం బెన్నర్ బైక్ మేము డేర్ ఇచ్చినాం, బబ్బు గాని జీప్ ఖరాబ్ చేయమని, సక్సెస్ గా చేసిండు. ఇప్పుడు మళ్ళా ఇమ్రాన్ అన్నకు డేర్ ఇచ్చినాం, ఇద్దరు కరెక్ట్ చేసిండు మేము బరాబర్.
అంతే.
ఓకే
దా.
బరాబర్, ఎవ్రీథింగ్ ఓకే.
ఆ, అట్లుంటది పరిస్థితి. అదే మాకు మాకే మాకు నేను ఎట్లా పరేషాన్ అయినా మళ్ళా ఆ, కాళ్ళు నొప్పి.
పరేషాన్.
ఆ, ఏమేమైంది?
సరే అన్న, సరే అన్న.
ఎక్కువ మాట్లాడితే
అయిపోలే, కొన్ని రివెంజ్ చాలా ఉన్నాయి.
బండికి ఏం ఆయిల్ ఉంటది? ఏం ఏం మంచిగా మాట్లాడు. తిడుతున్నావు, నేను చేసినా ఇది తిడుతున్నావు నువ్వా?
ఆ?
ఆ?
నువ్వు చేసేందో ఎవరు చేస్తా? నా బండి బండి ఉంటదా ఆడ?
తిడుతున్నావు ఎందుకు మళ్ళా? నేను తిట్టినానా?
ఏం తిట్టినావా?
తిట్టినానా?
చెప్పినావా?
మాట్లాడుతుంటే పో.
నువ్వు ప్రాంక్ చేసినప్పుడు కొట్టినామా అన్న?
రాయితో కొట్టినా.
నేను ఇప్పుడు నేను నిన్ను రాయితో కొడతా.
ఈమెకి
అయ్యో, ఈమె ఈమె రాయితో కొడతా అంట. ఆమె కొడతావా? కొట్టు కొట్టు, ఆమెకు దమ్ముంటే కొట్టు.
దమ్ముంటే కొట్టు.
దమ్ముంటే కొట్టు.
లేడీస్ మీద చెయ్యి నువ్వు ఇప్పుడు.
ఏయ్, ఏయ్.
ఆడోళ్ళంటే ఆటో బొమ్మల్లా కనిపిస్తురా?
బొమ్మ చేతులు, ఓకే? ఛీ.
అన్న ఫేస్.
బెన్నర్ రైడర్ కాదట. సో గైస్ అందరు కలిసి నాకు ఎట్లా చేసారు?
దీని బోల్ట్ లేవురా.
ఏమో.
సామాన్లు ఏమన్నా? సామాన్లు నేను ఫిట్ చేసుకుంటా.
పోయినాయి నట్లు.
బోల్ట్ లేవు నేను అన్ని.
ఏ బోల్ట్లు లేవు నాకు తెలియదు.
నేను కొడతా, నువ్వే చెప్పినా నేను చెప్పినా అని
ఇప్పలే అన్న, ఇరగొట్టినాము ఇరగొట్టినాము ఇప్పలే.
ప్లీజ్ చెప్తున్నా.
సామాన్లు సామాన్లు.
అన్న అన్ని ఇరగొట్టి ఇది ఒకటే నట్టు మిలిగింది. ఈ నట్టుతో బండి అంతా పెట్టుకో.
బండికి తాకుతుంది రా భయ్, నన్ను కొడుతుంటే కొట్టాడు వచ్చి నిల్చుడా కావాలంటే.
నాకు కొట్టేసిన.
నొకేషన్ పది సార్లు నొక్కినా అన్న, పది సార్లు నొక్కినా అన్నని.
అని ఏమన్నా ఏమన్నా అట్లా చిటికలెక్కలు చేస్తుండే మళ్ళా.
నువ్వు చేయలే నాకు.
ఆ, ఏం చేసినా నేను?
నాకు చేయలే.
ఏం చేసినా అన్న?
బండి నా జీప్ ఎట్లా
మొత్తం పగలు పగలు పెంచుకుంటారు ఊకే నా మీద.
ఎట్లా ఎట్లా చేస్తావనా?
సో గైస్ ఫైనల్ అయితే వీడియో అయితే అయిపోయింది అనుకోని. చలో right, bye bye. Next revenge ఇంకా ఇంకొక రివెంజ్ కాలే.
కాదు, నీ బండి చూడు ఏం ఆలోచన చేస్తున్నా.
నేను బండి ఇస్తే చూస్తావు కదా.
బండి ఇచ్చే అవసరం
Guys final love you all.
చేసిన-
నెక్స్ట్ నెక్స్ట్ ఏం చేయాలా ఎప్పురి? టైర్ ఇప్పాలా లేకపోతే వాని బండి ఇప్పాలా లేకపోతే వాని బట్టలు ఇప్పాలా ఎప్పురి?
Right
Right, bye bye.
Order చేస్తా.